కలియుగంలో ఎప్పుడు ఆ దేవుడు తీసుకెళ్ళిపోతాడో తెలీదు. బెలూన్ లాంటి లైఫ్ అండి బాబు. మనకున్న దాంట్లో ఎంతో కొంత నోరు లేని ప్రాణులకు, ఆకలితో ఉన్న వాటికి సేవ చేసుకోండి. చూడండి ఎంత తుఫానో పాపం. వర్షంలో చూడండి పాపం వాటికి తిండి దొరకదు. దయచేసి మన దగ్గర ఏముంటే అది వాటికి పెట్టుకోండి. చూడండి ఎంత వానో, పొద్దున్నుంచి తుఫాన్ అనమాట. చూడండి ఎంత వానో, పాపం వాటికి తిండి దొరకదు. చూడండి ఎంత వానో. చూసారా ఎంత ఆకలితో ఉందో. ఆకలితో ఉన్న వాటికి పెట్టుకోండి, కడుపు నిండా తిన్న వాళ్ళకి పెట్టుకోవద్దు. చూసారా ఎంత చక్కగా తింటుందో. కిందకి వెళ్ళేసరికి వెళ్ళిపోతాయండి ఇవి. మేడ మీద నుంచి గట్టిగా ఇసిరేస్తాను, చక్కగా తినేస్తుంది.
కొత్త ప్రదేశంలో బిస్కెట్లు వేసానండి. ఏదో ఒక పక్షి వచ్చి తింటుంది. గోరింకలు వస్తాయి, వాటిని కూడా తరిమేసి పావురాలు తినేస్తూ ఉంటాయి. బిస్కెట్ डाली हूँ, कोई ना कोई पक्षी आके खाए।
చూసారా బిస్కెట్ ప్యాకెట్ వేసాను, చక్కగా తింటుంది. వర్షంలో వీటికి పాపం తిండి దొరకదండి. దయచేసి ఇలాంటి వాటికి సేవ చేసుకోండి. మందిరానికి వెళ్ళిపోతే పుణ్యం వచ్చేది. ఆ దేవుడు ఇలాంటివే చూస్తూ ఉంటాడు. खाइए खाइए, देखिए इतना भूखी कुत्ता इतना अच्छा से खा रही है। देखिए देखिए इतना अच्छा से खा रही है। पूरा बिस्किट पैकेट डाल दिया। देखिए कौवा को भी बिस्किट डाल रहा, धीरे धीरे आके खा रहा। देखिए अभी नया जगह है। వర్షం పడుతుంటే బిస్కెట్ ప్యాకెట్ కొద్దిగా ఓపెన్ చేసి వేసానండి. దూరంగా వెయ్యాలి, చాలా ఎత్తుగా ఉంటుంది బిల్డింగు. చక్కగా వచ్చి తింటున్నాయి. కిందకెళ్ళేద్దామంటే వర్షం జారి పడిపోతున్నాను. వర్షంలో పక్షులకి కుక్కలకి పాపం తిండి దొరకదండి. మనకు సాధ్యమైనంత వరకు వీటికి వేసుకుంటూ ఉండాలి. వర్షం పడుతుంది, కాలువ కట్టేసింది, కిందకి వెళ్తాకు లేదు. ప్యాకెట్ ఓపెన్ చేసేసి, బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి వేసాను, చక్కగా వచ్చి తింటున్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాపం కుంటి పావురాయి చూసారా, కాలుకి ఏదో అయ్యింది.